మన ఊరు చౌడతాండ గ్రామంలో ముత్యాలచెరువు పంచాయతీ ఎంపీటీసీనిగా నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ నరసింహనాయక్ నా పేరు. ఇక్కడ అయితే మేము పల్లె ప్రాంతంలో ఉండాము. మాకు బైపాస్ లో కాదు మేము ఉండేది, కదిరి టౌన్ లో కాదు ఉండేది, మేము పల్లెల్లో ఉండాము. మంచి కానీ చెడు కానీ జరిగితే మాకు ఇబ్బంది. ఏమైనా అంబులెన్స్ రావాలన్నా, ఏమైనా ఆటోలు పోవాలన్నా, ఏమైనా ఎద్దుల బండి పోవాలన్నా కూడా మాకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ రోడ్డు అయితే ఇక్కడ కలవట్టు చేదా మాకు రాను పోనుకు వేపించుకున్నాము అప్పుడు, అది కూడా వెళ్ళిపోతే పలిగిపోయింది, వెళ్ళిపోతుంది. మేము నడిచేకి ఇబ్బంది అవుతుంది. ఎవరు వీళ్ళ కంట్రాక్ట్ కానీ వీళ్ళు కంపెనీ వాళ్ళు కానీ ఎవరు పై అధికారులు ఎవరిని చెప్పినా కూడా ఈ దయచేసి దీనికి గమనించి మాకు రోడ్డు చాలా ఇబ్బంది అవుతుంది, మన ప్రజలకు ఇబ్బంది పడతామని ఈ దీనికి పరిష్కారం చేసి తర్వాత మీరు తోలుకోండి. మాకు మట్టితో ఏం అబ్జెక్షన్ లేదు, మాకు రానుపోను ఇబ్బంది ఉంది కాబట్టి
ఎంఆర్ఓ సార్ కూడా పట్టించుకోలేదు.
ఎంఆర్ఓ సార్ కానీ మేము ఎమ్మెల్యేకి కానీ ఎవరికైనా అడగలే. అప్పుడు మాకు రోడ్డు లేక కుండేపాలెం నుండి గొల్ల కుండేపాలెం దాకా నుండి మాకు వచ్చే గొల్లచేరు నుండి వచ్చే కూడా దావ చాలా ఇబ్బంది పడతా అంటే మా సిద్ధారెడ్డి గారి గారికి మేము అందరికి ఇంటి ఇంటింటికి పోయి జనాలు పోయి సార్ మాకు రానుపోను చాలా ఇబ్బంది ఉంది, మాకైతే రోడ్డు కావాలని మేము బంగపోయి కాదో సారు ఉదయంతో మాకు ఆడు కల్పించినాడు రోడ్డు. ఇదే నలుగురు తండా నుండి ఇది కూడా రోడ్డు వేయాలని కూడా మేము అడిగాము. అది కూడా ఇంకా వేస్తాం వేస్తాము కూడా శాంక్షన్ అయిందో లేదో మాకు తెలియదు కాబట్టి మాకు కావాలని మేము అడిగాము. అంత లోపల కూడా ఉండేది కూడా బాగొట్టేస్తే మేము చాలా ఇబ్బంది పడతాము. మా ఈ గ్రామ ప్రజలు అందరికీ ఇబ్బంది అవుతుందని మేము దీని గురించి ఈ టిప్పర్లు కానీ నిలిపే కారణము ఇది మా రోడ్డుకు రెడీ చేపించి పోవాలని అందరికీ మరీ మరీ కోరుతున్నాను.